నువ్వు కోయటికి పోయినాక వీడియోలు తీద్దు, నేర్చుకో వీడియోలు తీసేది. ఆ నుంచి కొంచెము దూరం నుంచి. మటన్ చేసిన చూడండి.
హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా అక్క వాళ్ళ ఇంట్లో వచ్చేసి ఆళ్లగడ్డ అండి. ఆళ్లగడ్డలో ఉంటుంది మా అక్క. ఇంకా మా అక్క దగ్గరికి వెళ్తున్నాము. అయితే చుట్టూ పొలాలు, పచ్చటి పచ్చటి పొలాలు. నేను చిన్నప్పటి నుంచి ఇవి చూసే పెరిగినానులే, ఇవేం నాకు పెద్దగా అనిపించవు, మీకు కొత్తగా అనిపిస్తాయి, చూసేయండి. మా అక్కకు కొడుకు పుట్టినాడు అనమాట రీసెంట్గా. మీకు వ్లాగ్ కూడా షేర్ చేశాను. వాడిని చూడనీకైతే వెళ్ళినామన్నమాట. వీడిని చూడక మేము 2 నెలలు అయిందనమాట. 2 నెలల పిల్లోడు పుట్టినప్పుడు ఒక వారం రోజులు వీడి దగ్గరనే ఉంటిమి. ఇంకా తర్వాత ఇంకా రాలేదు. ఈరోజు వచ్చినాము ఇద్దరము, నేను మా అన్న వచ్చినాము. మా చిన్నక్క కూడా వచ్చేదే కానీ మిస్ అయింది. ఇంకా వీడు వచ్చేసి మేనమామ అవుతాడు, నేను పిన్నిని అవుతానండి.
తలకాయ అట్టనే పెడతాను.
ఇంకా జర్నీ చాలా దూరం. నేను మా అన్న ఇంకా బండి మీద అయితే ఇంకా తొందరగా ఒక గంటన్నర టైం పడుతుంది. మేము ఉండే చోటికి మా అక్కకి ఆళ్లగడ్డ అనమాట. మా అక్క ఉండేది ఆళ్లగడ్డ ప్రాంతంలో. ఇంకా ఇద్దరం వెళ్ళేసినాము. న్యాచురల్గా వ్లాగ్ ఉంటుంది, చూసేయండి. నాకైతే చాలా ఇష్టం ఇట్లా పోవడము, బండి మీద కొంచెము ఊర్లకి తిరగడం అంటే నాకు చాలా ఇష్టము. కానీ ఎవరు తిప్పరనమాట. పోతే మా అక్కల ఇంటికి, లేదంటే మా అమ్మల ఇంటికి, ఇంకా తప్పనిచ్చి వేరే ఊర్లకి ఎక్కడ ఎప్పుడు పోలేదు, ఎవరింట్లో ఉండలేదు. ఇది నా టుడే వ్లాగ్ అనమాట. చూసి ఎంజాయ్ చేయండి. ఖచ్చితంగా అయితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది, ఇంకొంతమందికి వీడియో రీచ్ చేస్తుంది అనమాట. ఓకేనా?
నువ్వు కోయటికి పోయినాక వీడియోలు తీద్దు, నేర్చుకో వీడియోలు తీసేది. ఆ నుంచి కొంచెము దూరం నుంచి. మటన్ చేసిన చూడండి. పొగలు పోతుంది దీనికే, దీంట్లో మళ్ళీ.
జల్లెడేంటికి?
దాంట్లో ఉంది.
ఆల్రెడీ జల్లి పట్టింటారులే నాయన.
టీ కావాలంటారు, చల్లగా ఉంది ఇది. 5 నిమిషాలు ఉండు. నేను తెచ్చా. టీ జల్లేడా?
అవునంటే పోరా నాయన. నెయ్యి వేసుకొని ముక్కలు తింటే బేలు పెడుతుందా? ఎవరు చెప్పినది నీకు?
మీ నాయన.
గేదెల నెయ్యి ముక్క. నీట్గా ఉంది రే వీడియో. బ్యాక్గ్రౌండ్ తెల్లగా ఉంది కాబట్టి నీట్గా వచ్చిందిలే. అయిపోయింది, తిన్నురే ఇంకా నువ్వు.
అయితే నెయ్యి వేసుకొని వేయించుకొని ఉంటాను అనమాట ముక్కలు.
Tasty tasty mutton curry and ఉల్లిగడ్డ
ఇంకా దాంట్లోనే కొంచెం అన్నం వేసుకొని తింటున్నాను. ఇలా తినడం అంటే నాకు చాలా ఇష్టము. కొంచెమే నేను తినేది, దాంట్లో కూడా కొంచెం మా అన్న నేను ఇద్దరం తిన్నాము.
రైస్. నెయ్యి వాసన వస్తుంది, నెయ్యి వాసన వస్తుంది ఫ్రెండ్స్.
టేస్టీగా ఉంది అనమాట, చాలా బాగుంది. నెయ్యి వచ్చేసి అక్కడే వాళ్ళే తయారు చేసినారు ఆ ఊర్లో. గేదెల నెయ్యి బాగానే ఉంది, పర్లేదు, మంచిగా అనిపించింది.
బాలింత కాబట్టి మసాలా వేయాలి. గిన్నెలో ఎట్లా చూడు, అన్నం వేసుకొని తిను.
ఉల్లిగడ్డలు పోయి చేసింది బాగుండు.
ఇంకెన్ని ఉల్లిగడ్డలు పోయాలరా?
పప్పుని కదా అట్టు మాదిరి వేసింది.
చెప్పచ్చు కదా.
నీకు తెలుసు కదా.
మా అన్న ఫ్రెండ్స్ ఊరికన్నా ఎప్పుడు పని చెప్తూనే ఉంటాడు. ఏమలని కోడిగుడ్ల కూర చేసింటే వాడు బాపునల్ల పిల్లోడు ఫ్రెండ్స్, మటన్ తినడంట. అందుకనే
ఏం మటన్ అడగండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ బాలింతకు పొట్టేలు మాంసం తెచ్చినాం ఫ్రెండ్స్. నంద్యాల నుంచి పొట్టేలు మాంసం తెచ్చినాం, తలకాయ తెచ్చినాము, అది రేపు ఉడకబెడతాం.
ఏ? నాకు ఏ
ఎలా తెచ్చినావురా?
I అంగన్వాడీ గుడ్లు ఏరున్నాయి నీకు?
ఉంటుంది నీ సెల్లుకు. ఫ్రెండ్స్, మా అన్నది సెల్లు పోయిందనమాట. మా అన్న ఫోన్ అయితే చీకట్లో, ఇది ఎర్లీ మార్నింగ్ చీకట్లో తొందర లేచినాం ఈరోజు. చర్చ్ అనమాట. వాని సెల్లు ఏంటంటే నీట్గా వచ్చినంట, అందుకే నా జుట్టు తలిగి వాని సెల్లు పోయింది. వాని కాళ్ళు కూడా తెల్లగా వచ్చేటివి. మస్తూరా NDL phone number వచ్చింది, ఫోన్ చేస్తారు. మా కూరగాయలైనా బీడి తాగుతున్నారు ఫ్రెండ్స్.
సిగరెట్ తాగుతప్పుడు తిత్తట్టుడు అయినా పోలీసులు కూడా తిత్తట్టుడు.
అంత సీన్ లేదులేనా?
కట్ చేసినానులే.
అంత సీన్ మీకు జోకు తెచ్చింది లేదా? అంత సీన్ లేదులే.
మాట్లాడట్లేదు. నువ్వు మాట్లాడదామని ట్రై చేస్తే మా మీదేమో అరుస్తున్నారు. ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంది పిన్ని.
ఈ కొన్ని రోజులు ఓపిక పట్టండి, మన కష్టాలన్నీ తీరిపోతాయి. నువ్వెప్పుడూ ఇలాగే చెప్తావు పిన్ని. లేదమ్మా, ఖచ్చితంగా కొన్ని రోజుల్లో అందరిలోనూ మార్పు వస్తుంది. అప్పుడు అందరూ మిమ్మల్ని ప్రేమగా దగ్గరికి తీసుకుంటారు, మీతో ప్రేమగా మాట్లాడతారు, కబుర్లు చెప్పుకుంటారు.
వస్తున్నాయి నైనా దోమలు.
తొందర పోదులే.
ఇప్పుడు నుంచి ఇంకా ఒక ట్రౌజర్ పెట్టుకోవాల్సిందే నేను, ఇంకా కుదరదు.
ఉందా?
బురదకి అవి కడుతుంటే నన్ను తలకాయ నొప్పి. దోమ.
బెండకాయలు అయిపోయినారా?
రకాలు అయిపోగొట్టినా నాకేం తెలుసు, మీరు చెప్తే తీసి పెడతారు.
వచ్చిన్నారు ఎవరో మన. బాగున్నా, బాగున్నారా?
బాగున్నారా?